ఖచ్చితంగా అభివృద్ధి కూటమి ప్రభుత్వం అనేది జరిగి తీరుతుంది ఏదైతే త్రీ కారిడార్ ఉందో యాభై కోట్లు పెట్టి కాదు యాభై కోట్లు కానీ మించిపోయినా ఖచ్చితంగా మధ్యలో డివైడర్ కాలువలు అన్నీ చేసి తీరుతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా ఇకపోతే ఇది నేషనల్ హైవేయా రోడ్ రోడ్డానని కూడా కొంతమందికి తెలియదు అందుకనే ఆత్మహత్య తీసుకున్నాను రోడ్ ఇది ఆల్రెడీ నేషనల్ హైవేది కరకపుట్టు నుంచి అలైన్మెంట్ అయిపోయింది వాళ్ళకి డబ్బులు కూడా వేసేసారు దీన్ని లేనిపోని విష ప్రచారాలు చేసి అధికారులను కూడా తప్పుదోవ పట్టించి కన్ఫ్యూషన్లో పెట్టి అభివృద్ధిని ఆపుదామని అంటే ఆ పరిస్థితి ఊరుకునేది లేదు ఈరోజు ఈరోజు మళ్ళా మళ్ళీ నా మీద కానీ మా కూటమి మీద కానీ ఎవరైనా చిలువలు వలుగాలు మాట్లాడితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే గిరిజనేతరులు విషయంలోకి వస్తే నేను కూడా సిద్ధమే మీరు పంపించేద్దాం అంటున్నారు కదా అధికారులు కూడా గిరిజనేతరులే కలెక్టరు పీఓ జేసీ సబ్ కలెక్టరు ఎంఆర్ఓ ఎండిఓ అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఏ గిరిజనేతని కూడా ఇక్కడ మనం ఉంచొద్దు వ్యాపారస్తులే కాదు వాళ్ళు కూడా ఉండడానికి వీల్లేదు అందరిని పంపించేద్దామనని మీరు నిర్ణయించుకొని మాట్లాడండి మేము కూడా సిద్ధమే కానీ ఒక లేనిపోని అపోహలు సృష్టిస్తూ కేవలం వ్యక్తిగతమైనటువంటి దూషణలతో మమ్మల్ని చేసి చాలా అసలు ఎంత వరుస్టుగా సోషల్ మీడియాలో పెడుతున్నారు ఇప్పుడు సోషల్ మీడియాలో పెడుతుంటే ఎలాంటి పనిష్మెంట్లు అవుతున్నాయో తెలుసు కదా ఖచ్చితంగా ఆ వైపుకే వెళ్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను Да не вода.